ఇప్పుడు ఒక పాట పాడబోతున్నాను. దయచేసి అందరూ కూడా మంచిగా వినండి ఈ పాటని, చక్కగా అందరికీ షేర్ చేయండి. లాస్ట్ వరకు వినాలి ఈ పాట మాత్రం. వినకపోతే అమ్మవారి అనుగ్రహాన్ని కోల్పోయినట్టే మీరు ఈ పాట వినకపోతే కనుక. ఎందుకంటే అంత అద్భుతమైన పాట అనమాట. ఈ పాటకి మంచి విశేషం ఉంది. ఏంటంటే ఈ పాటని అమ్మవారే స్వయంగా రాపిచ్చిందండి ఈ పాట. ఎందుకంటే జోలపాట లేదని మేము అందరం అనుకుంటూ అనుకుంటూ ఉన్నాము. అప్పుడు అమ్మవారు అన్నయ్యకి స్వప్నంలో కనపడి ఈ పాట స్టైల్ చెప్పి మరి రాపిచ్చిందండి పాట. అందుకని మీ అందరూ వినాలండి. అమ్మవారు రాపిచ్చిన పాట అండి ఇది. పాట వినాలి, ప్రతి ఒక్కరు వినండి ఈ పాట మాత్రం. అది ఇప్పుడు ఆ పాట పాడబోతున్నాను. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువుగారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. విశ్వశ్రీ పంచమహాద్భుత ప్రాణశక్తియే నమః. బెజవాడ కొండపై ఇంద్రకీలాద్రిపై వెలసిన మా తల్లి ఉయ్యాల. బెజవాడ కొండపై ఇంద్రకీలాద్రిపై వెలసిన మా తల్లి ఉయ్యాల. కృష్ణవేణి ముక్కు పుడకను దాల్చిన బంగారు మా తల్లి ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల. భక్త కోటి జనుల కరుణతో దీవించు సక్కని హస్తాలు ఉయ్యాల. భక్త కోటి జనుల కరుణతో దీవించు సక్కని హస్తాలు ఉయ్యాల. ఇంపుగా మురుగులు తొడిగిన మా తల్లి హాయిగా ఊగమ్మ ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల. పన్నీరు చల్లిన పట్టు పానుపు పైన పవ్వళించే వేళ ఉయ్యాల. పన్నీరు జల్లిన పట్టు పానుపు పైన పవ్వళించే వేళ ఉయ్యాల. పారాణి పాదాలు పసుపు కుంకుమతోటి మెరిసిపోయే వేళ ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల. ముక్కిరా పాపిడి శవల పట్టీలతో అలరాడు మా తల్లి ఉయ్యాల. ముక్కిరా పాపిడి శవల పట్టీలతో అలరాడు మా తల్లి ఉయ్యాల. ఏడేడు లోకాల నేలేటి మా తల్లి కిరీటధారిణి ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల.
ముసి ముసి నవ్వులు పాపాయి చేష్టలు సాలించి నిదురించు ఉయ్యాల. ముసి ముసి నవ్వులు పాపాయి చేష్టలు సాలించి నిదురించు ఉయ్యాల. ముక్కోటి దేవతల పాలించు మా తల్లి దుర్గమ్మ ఊగమ్మ ఉయ్యాల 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 ఉయ్యాల. జో లాలీ అమ్మా లాలి జో జో లాలీ అమ్మా లాలీ. సర్వే జనో సుఖినో భవంతు. అందరికీ నమస్తే. అమ్మ అనుగ్రహం అందరూ పొందాలి. ఈ పాట చక్కగా వినాలి అందరూ. అమ్మకి లైక్ చేయాలి. బాయ్ నాన్న అందరికీ.